నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ తెలుగు ఛానల్ స్వాగతం స్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం స్టఫ్ స్టఫ్డ్ పరాటాలలోకి అదిరిపోయే మూడు రకాల డిప్స్ చూపించబోతున్నాను. వీటిని చాలా అంటే చాలా ఈజీగా ఇదే ఐదు నిమిషాల్లో ఈ మూడు రకాలు చేసుకోవచ్చు.
వీటిని ఇలా పరాటాలలోకే కాకుండా సాయంకాలం ఈవినింగ్ స్నాక్స్ చేసుకుంటాం కదా, దానిలోకి సైడ్ డిష్గా కూడా ఇవి చాలా బాగుంటాయి. ముఖ్యంగా పునుగులు బొండాలలోకి సూపర్గా ఉంటాయి.
ఆ మూడు డిప్స్ ఏవంటే గ్రీన్ డిప్పు, రెడ్ డిప్పు, అలాగే
వైట్ డిప్పు.
ఈ మూడు చూపించబోతున్నాను. ఇది చాలా మందికి కూడా యూజ్ అవుతుంది. ఈ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. మొదటగా మనము రెడ్ డిప్పు చూపించబోతున్నాను. దీనికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి ఐదారు నానబెట్టుకున్న ఎండుమిరపకాయలను నీళ్ళతో సహా వేసుకోవాలి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మూత పెట్టేసుకొని మనము దీన్ని మిక్సీకి వేసుకోవాలి మెత్తగా. ఇలా మెత్తగా మిక్సీకి వేసుకున్న తర్వాత దీనికి పోపు పెట్టుకోవాలి గేస్. చూడండి గేస్, మనము ఇట్లా మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. ఈ రెడ్ డిప్ అనేది ఇట్లా దీంట్లోకి పరాటాలలోకి కాకుండా దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి
రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత
హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం వేగిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు వేగిన తర్వాత ఒక పెద్దది ఉల్లిపాయను సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇవి ఈ ఉల్లిపాయలు బాగా మెత్తబడేంత వరకు వీటిని మగ్గనివ్వాలి. ఈ ఉల్లిపాయలన్నీ ఇలా మెత్తబడిన తర్వాత దీంట్లోకి మనము ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా రెడ్ చిల్లీ, ఆ రెడ్ చిల్లీ మిశ్రమాన్ని దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. ఈ రెడ్ చిల్లీ మిశ్రమం కొంచెం మీకు గట్టిగా గినా ఉంటే కొన్ని నీళ్ళు కూడా వేసుకొని వేసుకోండి గైస్. ఎందుకంటే ఈ రెడ్ డిప్ అనేది కొంచెం లూజుగా ఉండాలి, మరి గట్టిగా ఉండకూడదు. అలాగే దీంట్లోకి రుచికి తగ్గట్టుగా సాల్టు, అలాగే కొంచెం చిన్నది బెల్లము, బెల్లం ముక్క, అలాగే కొంచెం చాట్ మసాలా, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని దీన్ని లో ఫ్లేమ్లోనే మొత్తం అంతా బాగా ఉడికేంత వరకు ఉడకనివ్వాలి.
ఇలా నేను కొన్ని నీళ్లు కూడా పోసుకొని వీటిని ఉడకనిస్తున్నాను గైస్. మనకి ఎందుకంటే ఇది కొంచెం జారుగా ఉండాలి. ఇదంతా బాగా ఇలా ఉడికేటప్పుడు దీంట్లోకి కొంచెం కడిగి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే కొంచెము కసూరి మేతి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకొని ఇంకొక నిమిషము ఉడకనిద్దాం గైస్. మనకి మరి లూజుగా ఉంది, చాలా లూజుగా, కాబట్టి కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు దీన్ని ఉడకనివ్వాలి. మనకు చల్లారాక కొంచెం గట్టి పడుతుంది కదా, కాబట్టి మనకు ఈ జారు ఉండాలి. ఇప్పుడు మనము దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చల్లగా కావాలి మనకి. చల్లగా అయినాక చూపిస్తున్నాను చూడండి గైస్, ఈ జారు ఉండాలి మనకి. ఇప్పుడు దీన్ని ఒక కప్పులోకి తీసేసుకుందాం. ఇట్లా మనకి చల్లగా అయిన తర్వాత ఈమైని ఉంటుంది. ఇప్పుడు మనము వైట్ డిప్పుకి, ఇప్పుడు సెకండ్ది కడ్డ డిప్పు, అదే వైట్ డిప్పు. దీనికి మనము one and half tablespoon oil వేసేసుకొని ఒక ప్యాన్లో ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూను అల్లం సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకొని వీటిని వేగనివ్వాలి. ఇలా ఇవి వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకొని వేగనివ్వాలి. ఇది కూడా వేగిన తర్వాత మీడియం సైజులో ఉండే ఒకటి ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో వేసే వేసేసుకోవాలి. వీటిని మనము మగ్గనివ్వాలి గైస్. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా మెత్తబడిన తర్వాత దీంట్లోకి మనము స్పైసెస్ యాడ్ చేసుకుందాం. దీంట్లోకి కొంచెం ఓ పావు టీ స్పూన్ మైని రెడ్ చిల్లీ పౌడరు, అలాగే రుచికి తగ్గట్టుగా సాల్టు, ఓ పావు టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి, అలాగే ఓ పావు టీ స్పూను పసుపు, ఇవన్నీ వేసుకొని ఒక నిమిషం అట్లా వేపుకొని దింపేసుకుంటే మన కడ్డు డిప్పుకి పోపు రెడీ గైస్. అలాగే లాస్ట్న దింపబోయే ముందు మనము దీంట్లోకి కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే కొంచెం ఓ పావు టీ స్పూన్ మేనే ఇంగువ వేసుకొని కలుపుకొని దింపేసుకుంటే మన కడ్డు డిప్పుకు పోపు రెడీ గైస్. ఇప్పుడు మనము ఈ పెరుగుని చిలుక్కొని చూపిస్తాను ఇది ఎట్లా దీంట్లోకి కలుపుకోవాలనో కూడా. మనము పెరుగును చిలుక్కునే లోపు మనకి ఇది చల్లారుతుంది. ఈ పోపు కూడా చల్లారిన పోపును మాత్రమే పెరుగులోకి కలుపుకోవాలి చూడండి గైస్. ఇలా మనము ఒక గిన్నెలోకి హాఫ్ కప్పు పెరుగు తీసుకొని ఇట్లా విస్కర్తో కానీ లేక లేదంటే మజ్జిగ కవ్వంతో కానీ బాగా చిలుక్కొని పెట్టేసుకోవాలి.
మనకి పెరుగు అనేది మరీ పుల్లగా ఉండకూడదు, అలాగని తీయగా కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలి మనకు పులుపు అనేది. అప్పుడే మనకి ఈ డిప్ అనేది రుచిగా ఉంటుంది. ఇలా చల్లారిన పోపునంతా ఈ పెరుగులోకి కలుపుకొని పెట్టేసుకుంటే మనది సెకండ్ కర్డు డిప్పు కూడా రెడీ చేసి దీన్ని ఇట్లా ఒక కప్పులోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనది మూడో డిప్పు గ్రీన్ డిప్పు, అదే పుదీనా డిప్పు. దీనికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి ఒకటంటే ఒక్క పచ్చిమిరపకాయ, అలాగే ఒక పిరికెడంతా కొత్తిమీరను కాడలతో సహా, అలాగే ఒక హాఫ్ పిరికెడంతా పుదీనా, అలాగే ఒక టీ స్పూను జీలకర్ర, హాఫ్ చెక్క నిమ్మరసము దీంట్లోకి మనము పిండుకోవాలి. అలాగే ఒక పావు కప్పు పుట్నాల పప్పులు, అదే మామూలు పప్పులు వేయించిన శనగపప్పు ఉంటుందిలే అది, అలాగే రుచికి తగ్గట్టుగా సాల్టు, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకున్నవి, అలాగే లైట్గా వేసుకున్నామంటే వేసుకున్నామని ఒక్క చిన్న టీ స్పూన్ మైన షుగరు, ఇవన్నీ వేసుకొని సరిపడినన్ని నీళ్లు వేసుకుంటూ ఇలా మెత్తటి పేస్ట్గా మిక్సీకి వేసుకోవాలి. ఈ గ్రీన్ డిప్ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అస్సలు ఎంత ఈజీనో దీన్ని చేసుకోవడం అనేది. అంతే గైస్, మన గ్రీన్ డిప్ కూడా రెడీ గైస్. ఇలా అన్ని రకాల డిప్పులు రెడీ గైస్. మనకి మూడు గ్రీన్ డిప్పు, రెడ్ డిప్పు, కర్డు డిప్పు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్.
ఈ మూడు డిప్పులు పరాటాలలోకే కాకుండా ఈవినింగ్ స్నాక్స్ అంటే మనకి పునుగులు, బోండాలు ఇలా చాలా దానిలలో కూడా చాలా బాగుంటాయి. అలాగే బ్రేక్ఫాస్ట్లలో కూడా బాగుంటాయి. ఈ వీడియో ఎంత గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment అంటే గంట అలా పెట్టుకోండి గైస్. బాయ్.